పదకొండో పాఠమైన Paleturipillagada అనే పాఠం గురించి తెలుసుకుందాం. మనమందరం కూడా హాయిగా బడికి వెళ్ళి చదువుకుంటున్నాం. కానీ కొంతమంది పిల్లలు ఇట్లా ఇప్పటికీ కూడా పనులు చేస్తుంటూ ఉన్నారు. అలా పల్లెలో ఉండే పిల్లలు వాళ్ళు పడే బాధలు గురించి మన సుద్దాల హనుమంతు గారు ఒక పాట రాశారు. అదే Paleturipillagada అనే పాట. ఆ పాటను నేను మీకు వివరిస్తాను. ఈయన సుద్దాల హనుమంతు గారు నల్గొండ జిల్లాలో జన్మించారు. వీళ్ళ తల్లి పేరేమో లక్ష్మీ నరసమ్మ, తండ్రి పేరేమో బుచ్చిరాములు. అయితే ఈయన వ్యవసాయ శాఖలో, అంటే మీకు తెలుసు కదా వ్యవసాయం అంటే పొలం పనులు చేయడం, అందులో ఈయన గుమాస్తాగా పనిచేసిండు అనమాట. అయితే కొన్ని కారణాల వల్ల ఉద్యోగానికి రాజీనామా చేసిండు. అప్పుడు హనుమంతుడు ఏం చేసిండంటే చైతన్య గీతాలు, బుర్ర కథ, గొల్ల సుద్దులు, పిట్టల దొర ఇవన్నీ కూడా రాసిండు. రాసి ప్రజలను చైతన్యవంతులు చేసిండు, ఇన్స్పిరేషన్ ఇచ్చిండు అనమాట. అయితే ఈయన రాసే మాట ఓ పెద్ద పెద్దగా సంస్కృత పదాలు ఏముండే, మంచిగా మనం మాట్లాడుకునే మాటలతోనే ఈయన పాట రాస్తారు. మరి ఇప్పుడు ఆ పాట గురించి మనం తెలుసుకుందాం. తెలుసుకుందామా? సరే మరి. Paleturipillagada పసులగాచి మొనగాడ, పాలు మరిచి ఎన్నాళ్ళయ్యిందో. ఓ పాలబుగ్గల జీతగాడ, కొలువు కుదిరి ఎన్నాళ్ళయ్యిందో. చాలి చాలని చింపులంగి సగము కాలి చల్లగాలి, గోనె చింపు కొప్పర పెట్టావా. ఓ పాలబుగ్గల జీతగాడ, దానికి చిల్లులెన్నో లెక్క పెట్టావా. తాటి జగ్గల కాలి జోడు తప్పటడుగులా నడక తీరు, బాటతో పని లేకుంటయిందా. ఓ పాలబుగ్గల జీతగాడ, చేతి కర్రే తోడైపోయిందా. గుంపు తరలే వంపులోకి కూరుచున్నవు గుండు మీద, దొడ్డికి వే దొరవైపోయావా. ఓ పాలబుగ్గల జీతగాడా, దొంగ గొట్ల నడ్డగించేవా, కాలువై కన్నీరుగారా కండ్లపై రెండు చేతులాడ వెక్కి వెక్కి ఏడ్చుచున్నావా. ఓ పాలబుగ్గల జీతగాడా, ఎవరేమన్నారో చెప్పేవా. అయితే ఈ Paleturi Pillagada పాపము పశువుల కాస్తున్నాడు అనమాట. పశువులనిగో ఇక్కడ కాస్తున్నాడు. అయితే ఈ పాపం పాల బుగ్గలు అంటే పాలు అంటే ఇంకా చిన్నతనం ఉన్న అబ్బాయి అని అర్థం అనమాట. ఆ చిన్న పిల్లగాడు ఏం చేస్తున్నాడు, సా చింపుల్ అంగి చూసిరా నాన్న ఎట్లున్నదో, ఈ షర్టు మొత్తం చినిగిపోయి ఉన్నది. ఆ చినిగిపోయి ఉన్నదే కాకుండా ఇంకా ఆయన కొప్పెర, కొప్పెర అంటే ఇట్లా బియ్యం సంచిని లోపలికి వేసి వెం ఎండకు వానకు తడవకుండా ఇట్లా పెట్టుకుంటారు అనమాట. పాపం అది కూడా చినిగిపోయి ఉంది, దానికి చినిగిపోయి మొత్తం రంధ్రాలు పడ్డాయి. పాపం దానికి చిల్లులు ఎన్నో నువ్వు ఎప్పుడన్నా లెక్క పెట్టినావా అని అంటున్నాడు కవి. తర్వాత తాటి జగ్గలు అంటే ఇట్లా దొడ్డుగుంటాయి నాన్న ఈ చెప్పులు, మస్తు లావుంటాయి తెలుసా. దాన్ని అసలు ఏమంటారు, మనం ఈజీగా నడవలేము, చాలా బరువు బరువు ఉంటాయి. అట్లాంటి దాంతోని నువ్వు నడుస్తూ చేతి కర్ర పట్టుకొని మెల్లమెల్లగా మెల్లమెల్లగా నడుస్తున్నావా, తప్పటడుగులు వేస్తున్నావు అంటే మెల్లమెల్లగా నడుస్తున్నావా. ఇక మొత్తము ఏం చేస్తావు, వాళ్ళనేమో పశువులనేమో గడ్డి మేయమని చెప్పినావు. చెప్పి నువ్వేం చేసినావు, పెద్ద గుండు, గుండు అంటే ఇట్లా కొండలు కొండలు ఉంటాయి కదా, ఆ గుండు మీద పోయి కూర్చున్నావు. కూర్చొని ఇప్పుడు నువ్వు వాటికి అన్నిటికీ నువ్వే దొరవిగా. మళ్ళా దొంగ గొడ్లని అడ్డగించేసే, దొంగ గొడ్లు అంటే కొన్ని ఉంటాయి నాన్న, వేరే గొడ్లు కూడా ఇట్లా వస్తాయి అనమాట. వాటిని సరిగ్గా చూసుకో. పాపము ఈ పని అంతా చేసుకుంటూ చేసుకుంటూ నీకు బాధ అనిపిస్తుంది కదా, అందుకనే నువ్వు ఏడుస్తున్నావు కదా, నీ కండ్ల నుంచి కన్నీరు కూడా వస్తుంది, అందుకని ఏడుస్తున్నావా, ఎవరేమన్నారు చెప్పు నువ్వు అని కవి అడుగుతున్నాడు. ఎవరిని అడుగుతున్నాడు? ఈ పాల బుగ్గల జీతగాడైనా ఈ అబ్బాయిని అడుగుతున్నాడు. పాల బుగ్గలు అంటే తెలుసు కదా నాన్న, చిన్న పిల్లగాడు అని అర్థం. చిన్న పిల్లగాడు కాబట్టి పెందలాడా అమ్మ నీకు పెట్టలేదా సద్దికూడు, ఆకలి కొని అడలుచున్నావా. ఓ పాలబుగ్గల జీతగాడా, అడవి తిరిగి అలసిపోయావా? ఆకుతేలు కందిరీగలు అడవిలో గల కీటకాదులు నీకేమైనా కాటు వేశాయా? ఓ పాలబుగ్గల జీతగాడా, నిజము దాచక నాతో చెప్పేవా? మాయదారి ఆవు దూడలు మాటి మాటికి కంచె దొంకి పంట చేలు పాడు చేశాయా? ఓ పాలబుగ్గల జీతగాడా, పాలికాపు నిన్నే కొట్టాడా? నీకు జీతం నెలకు కొంచెం తాలువరి పిడి కల్తీగాసం కొలవగా సేరు తక్కువ వచ్చిందా? ఓ పాలబుగ్గల జీతగాడా, తలుచుకుంటే దుఃఖమొచ్చిందా? పాఠశాల ముందు చేరి తోటి పాలుర తొంగి చూసి ఏటికోయి వెలవెలబోతావు. ఓ పాలబుగ్గల జీతగాడా, వెలుగులేని జీవితమంటావా? నీది వెలుగులేని జీవితమంటావా? అయితే మీ అమ్మ నీకు పొద్దుగాల సర్దికూడు పెట్టలేదా? ఆకలైతుందా? ఓ పాలబుగ్గల జీతగాడా, పాపం అడవి తిరిగి తిరిగి అలసిపోయినవా? ఇక్కడ అడవిలా మస్తు పురుగులు ఉంటాయి, అవన్నీ ఏమన్నా నీకు కుట్టేసినాయా లేకపోతే కాటేసినాయా? నాకు నిజంగా చెప్పవా? నేను చూస్తే నాకు బాధ అనిపిస్తుంది, నాకు నిజంగా చెప్పవా అని ఎవరంటున్నారు? కవి మన సుద్దాల హనుమంత్ గారు అంటున్నారు. అయితే పాపం ఆవు దూడలు చిన్నవి కదా, వాటికి తెలియదు కదా, అవి ఏం చేసినాయి? ఇక్కడనే మెయ్యండి రా నైనా అని అంటే అవి తెలియక వేరే పంటలకు పోయినాయి. అప్పుడు ఆ పంటను ప వాళ్ళు తోటమాలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఏం రా ఏం చూస్తున్నావు, సక్కంగా చేసాలేవా అని పాపం ఈ జీతగాన్నే కొట్టిండా, అందుకని ఏడుస్తున్నావా, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు అని అడుగుతున్నాడు. అయితే ఈయనకు మన ఇప్పుడు మనకున్నట్లు అప్పట్లో పైసలు ఇచ్చేటోళ్ళు కాదు నాన్న, ఇంత బియ్యం అని ఇచ్చేటోళ్ళు అనమాట. అయితే కుంచెడు బియ్యం అంటే ఇంత ఉంటుంది అనమాట, అదొక సాధనం, పావుసేరు అది ఎట్లుంటుందో అట్లా కుంచెడనే బియ్యం ఉంటుంది. దాని నిండా బియ్యం ఇస్తా అని ఇలా ఓనర్ ఒప్పుకున్నాడు. కానీ ఏం చేసిండు తెలుసా, మొత్తం నూకలు అంత కల్తీ కల్తీ కలిపేసేసి కొలిసేసి ఆ కొంచెం బియ్యం తీసుకోపో అని చెప్పిండు. ఇంటికి పోయి అవన్నీ తీసి కొలిస్తే సగమే ఉన్నాయి బియ్యం. అవన్నీ తలుచుకుంటే నాకు బాగా దుఃఖం వచ్చిందా, ఏమైంది నీకు, నీకేమైనా బాధ ఉంటే నాకు చెప్పు. అయితే చూసిరా నాన్న, ఈడ కూర్చుండు కదా, ఎదురుగేముంది, పాఠశాల ఉంది కదా. అబ్బా నేను కూడా మంచిగా అందరి పిల్లలు లెక్క బడికి పోయినుంటే నాకు ఈ బాధ తప్పేది కదా. అసలే చెప్పులు సరిగ్గా లేవు, మళ్ళీ ఇంకా షర్టు కూడా మంచిగా లేదు, మరి ఇంకా ఇంకా కొప్పర పెట్టుకొని ఉన్నా నేను. నాకు ఒక ఎండ తెలుసలేదు, వాన తెలుసలేదు, ఎప్పుడైనా సరే నీవి అన్నింటినీ చూసుకుంటా కూర్చోవాలి. అవేమన్నా తప్పు చేస్తే ఉల్టా వాళ్ళు వచ్చి మళ్ళీ నన్నే కొడతారు అని అవన్నీ తలుచుకొని బాధపడుతున్నావా, ఏమైందో చెప్పవా నాకు, నీదేమైనా వెలుగులేని జీవితం అనుకుంటావా, నేను మంచిగా చేసా అని ఎవరంటున్నారు? మన సుద్దాల హనుమంత్ గారు ఒక Paleturipillagada గురించి ఈ పాట రాశారు నాన్న. ఇలా మనమందరం కూడా మంచిగా చదువుకొని ఈ అబ్బాయి లాంటి పిల్లలను పాఠశాలలో చేర్పించే విధంగా ప్రయత్నిస్తాం. సరేనమ్మా?